ప్రభుత్వం మారిన తర్వాత అమరావతిలో స్థలాల రేట్లు పెరిగాయంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు అమరావతి రైతులు. వెలగపూడికి చెందిన కంచర్ల గాంధీ అనే రైతు ఏబీపీ దేశంతో మాట్లాడుతూ తాను మూడెకరాల పొలాన్ని రాజధాని కోసం ఇచ్చానని, వైసీపీ ప్రభుత్వ హయాంలో గజం భూమి రేటు ఏడు వేలకు పడిపోయిందని చెప్పారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం అమరావతి మాత్రమే ఏపీకి రాజధాని అని హామీ ఇవ్వడంతో భూమి రేట్లు మళ్ళీ పెరిగాయని, గజం ధర ఇరవై వేల నుంచి నలభై వేల వరకు పెరిగిందని చెబుతున్నారు.
నిరాహారదీక్షలు చేసినా కానీ ఎవ్వరు మా దగ్గర ఒక మంత్రి కానీ ఒక కలెక్టర్ గారు కానీ ఎవ్వరు గర్భిణీ స్త్రీని డొక్కలో దంతే పోలీసు వాళ్ళు
ఏంటి ఏమైంది ఏమైంది గర్భిణీ ఎవరు? ఆ.
నిరాహారదీక్షలప్పుడు ఆ అమ్మాయికి గర్భిణీ పోయి కోమాలోకి వెళ్ళిపోయింది.
ఉమ్.
పదిహేను రోజులు ఇరవై రోజులు కోమాలో ఉంది.
ఉమ్.
అయినా మమ్మల్ని ఎవరు ఎవరు మమ్మల్ని పరామర్శించలేదు, ఏ మంత్రి ఎవరు కూడా.
ఉమ్.
ఆనాడు కూడా చంద్రబాబు నాయుడు గారే మా దగ్గరకు వచ్చి పలకరించిపోయాడు. ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకం మొత్తం మేము గుర్తుపెట్టుకొని మేము కూడా మరి అన్నిట్లో ఒకే ఇది ఇది ఏమన్నాడంటే ఇప్పుడు ఇప్పుడు ఇవాళ వచ్చిన స్పీకర్ గారండి అయ్యన్న పాత్రుడు గారు, అంత ముంగల తమ్మినేని సీతారాం గారు వైసీపీలో స్పీకరు, ఆయన ఇట్నే వచ్చి ఇక్కడ ఏముంది ఇది ఒక ఎడారి అన్నాడు.
గుర్తుపెట్టుకున్నారు. ఆ. అవును అవును. ఉమ్. ఉమ్.
మరి ఇంకొక ఆయన అవంతి శ్రీనివాస్ గారు వచ్చి ఇది ఇక్కడ ఏముంది ఇది పునాదులు పనికిరాదు ఇదంతా అన్నాడు.
ఉమ్.
మళ్ళీ బొత్స సత్యనారాయణ ఒకడు ఉన్నాడు, నోరు తిరగని మంత్రి, వాడేమన్నాడు ఇదంతా ముంపు ప్రాంతం, ఇది ఒక శ్మశానం అన్నాడు ఆ బొత్స సత్యనారాయణ.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఆయన మరి ఆయన అందరిని అందుకనే మేము ఇది కమ్మ కమ్మ రాజధాని అన్నారు ఒకళ్ళు వచ్చి, ఇది కమ్మ రాజధాని, ఇది ఎవరిది రాజధాని కాదు కమ్మ రాజధాని, ఇది ఎస్సీ నియోజకవర్గం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కావాలంటే ఇప్పుడు ఈయనే ఈ నియోజకవర్గానికి ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరు తెనాలి శ్రావణ్ కుమార్ గారు.
ఉమ్.
మరి అట్లాంటి నియోజకవర్గాన్ని మమ్మల్ని ఏళన చేసి మమ్మల్ని నానా బజ్జీ చేసి మమ్మల్ని తిని తినకుండా రెండు వందల డెబ్బై రెండు మంది చనిపోతే ఒక్కళ్ళు కూడా రాలే మమ్మల్ని చూడటానికి.
ఉమ్. జగన్ గవర్నమెంట్లో ఎంత ఉందండి ఇక్కడ భూమి రేట్ ఎలా పడిపోయింది? పడిపోయిందా పెరిగిందా?
పడిపోయింది ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళు పదేళ్ళు,
గజం ఏది అంతకుముందు
అంత మంగళ రెండు కోట్లే చెప్పా కదండి ఎకరం.
ఎకరం రెండు కోట్లు. ఇప్పుడు గజాలు తెలియదు.
గజాలంటే మాకు తెలియదండి అప్పుడు.
ఇప్పుడు ఎలా ఉంది మా గవర్నమెంట్ మారాక?
ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత పాతికేళ్ళ దగ్గర నుంచి నలభై ఏళ్ళ దగ్గర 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 నలభై ఏళ్ళు పెరిగింది.
మళ్ళీ పెరిగింది, కొనుక్కుంటున్నారు.
కొనుక్కుంటున్నారు కూడా, డబ్బులు ఉన్న వాళ్ళు కొనుక్కుంటున్నారు, డబ్బులు లేని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారు.
మీకు ఎంత ఉందండి భూమి?
నాకు మూడు ఎకరాలు ఉందండి, మూడు ఎకరాలు గవర్నమెంట్కి ఇచ్చేసా.
ఇచ్చారా? ఇచ్చారు. ఐదేళ్ళు ఇబ్బంది పడ్డారు అయితే.
బాగా అయిపోయింది. ఏదైనా చెయ్యర కొట్టారండి, అది చెయ్యర కొట్టారు.
ఉమ్.
ఇదిగో కాలు కాలు ఎరక కాలుకి దెబ్బ దెబ్బ తగిలింది. అసెంబ్లీ అసెంబ్లీ ముట్టడి పోయినప్పుడు.
ఆ.
మరి ఎవరిస్తారు నాకు?
అవును.
ఇది చెయ్యి పని చేయదు వాళ్ళ. ఇది వాపులు చూడండి.
ఉమ్.
మరి నేను నా మీద ముప్పై రెండు కేసులు ఉన్నాయి.
ముప్పై రెండు.
ముప్పై మూడు ఉంటే ఒకటి కొట్టేశారు మొన్న ఈ మధ్య.
ఆ.
ఇంకా ముప్పై రెండు కేసులు ఉన్నాయి నా మీద.
ఉమ్.
నేను మళ్ళీ రేపు వాయిదా ఉంది, రేపు శనివారం రేపు వాయిదా ఉంది, సోమవారం వాయిదా ఉంది, మళ్ళీ గురువారం వాయిదా ఉంది, మళ్ళీ శుక్రవారం వాయిదా ఉంది.
ఉమ్. కేసులు గొడవ ఏంటి? తీసేస్తామన్నారా సీఎం గారు? కొత్త సీఎం వచ్చారా?
అదే ఇప్పుడు అడుగుదామని వచ్చానండి అయ్యగారిని, స్పీకర్ గారిని అడిగితే మరి ఏం చెబుతారు?
ఓకే.
మా ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారుగా, అడుగుతాము.
ఉమ్, ఉమ్.
అడిగితే దాని మీద వాళ్ళు ఏం స్పందిస్తారో చూడాలి, వినాలిగా.
మీ పేరు?
నా పేరు కంచర్ల జగన్మోహన్ రావు, అయితే గాంధీ అని పిలుస్తారు, వెలగపూడి, అమరావతి.
ఏ ఊరండి? ఇక్కడే.
అసెంబ్లీ మా ఊళ్ళోనే ఉంది ఇప్పుడు ప్రస్తుత అసెంబ్లీ.
ఉమ్.
దాన్ని తాత్కాలిక అసెంబ్లీ అని అన్నారు కదా, ఇలా అంత ఎగతాళి చేశారు కదా.
ఆ.
ఇప్పుడు అసెంబ్లీ కట్టేది ఇక్కడ స్టాండర్డ్ అసెంబ్లీ కట్టేది చూడమనండి వచ్చే వాళ్ళ కళ్ళుంటే.
ఓకే.
ఇదంతా గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అన్నారు, మీరు చూస్తున్నారుగా విలేకరులు.
ఉమ్.